రోజు కూరలేం తింటామండి, బోరు కొట్టేసింది అనమాట. ఇవాళ మన రెసిపీ ఏంటో తెలుసా? palli pachadi, అంటే వేరుశనగ గుళ్ళు పచ్చడి అనమాట. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. అసలు తాలింపులు గిలింపులు అడావిడ అసలు ఏమి ఉండదు అనమాట. ఓన్లీ చక్కగా అందంగా మూడే మూడు ఇంగ్రీడియంట్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా ఈజీగా అయిపోద్ది. అండ్ నెక్స్ట్ ఎమ్మీ అండ్ స్పైసీగా కూడా ఉంటుంది అనమాట. నోరంతా సేవ చచ్చిపోయినప్పుడు, ఏదైనా తినాలనిపించినప్పుడు, రోజు కూరలు ఏం తింటాం అనుకున్నప్పుడు ఇట్లాంటి రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోండి. కడుపు నిండా అన్నం తినేస్తారు అనమాట. వేడివేడి రైస్లో ఒక్క చుక్క నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని తింటే అబ్బాయి ఎంత కమ్మగా ఉంటుంది అంటే అంత కమ్మగా ఉంటుంది. ఆ రెసిపీ ఎట్లా ప్రిపేర్ చేసే ఏంటి నా స్టైల్ అని నేను మీతో షేర్ చేసుకుంటే చూసేయండి. ఇదైతే ఇంకా రోట్లో చేసుకుంటే కమ్మగా ఉంటుంది. మనకి రోల్ అనేది అవైలబుల్ లేదు కాబట్టి మిక్సీలో చేస్తున్నాను అనమాట నేనైతే. అలా చేసినా కమ్మగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. పులుపు ఉప్పు కారం అన్నీ సరిపడా వేసుకుంటే ఏదైనా రుచిగా ఉంటుంది. నేను మీతో ఎప్పుడు చెప్తాను కదా, అదే ప్రాసెస్ మళ్ళీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏ రెసిపీకైనా సరే ఎప్పుడు కూడా కారం ఉప్పు పసుపు అవన్నీ కూడా కారం ఉప్పు పులుపు అనేది సక్రమంగా ఉంటే ఎప్పుడైనా సరే ఏదైనా టేస్టీగా ఉంటుంది అనమాట. ఈ palli pachadi చాలా టేస్టీగా ఈజీగా ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటి చూసేద్దాం. దీనివల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. మన palli pachadi కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను, అరకప్పు ఏమో కొబ్బరి తీసుకున్నాను, నెక్స్ట్ ఒక టమాటా అండ్ స్పైసీనెస్ కోసం నాకు స్పైసీగా ఎక్కువ కావాలి కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఒక బాండి తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడిన తర్వాత పల్లీలు అనేవి దోరగా ఫ్రై చేసుకోండి. మంచిగా రావాలి, మంచి అరోమా వస్తుంది అనమాట. అప్పుడు తీసేసి పక్కన పెట్టుకోండి. ఇది కానీ పచ్చి ఏంటంటే దీనికి మర్చిపోయాను చెప్తానండి. పల్లీలు అనేవి మంచిగా ఫ్రై అయితేనే మన పచ్చడి బాగుంటుంది అన్నమాట, టేస్టీగా ఉంటుంది. దీన్ని కొద్దిగా డ్రై ఫ్రై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ నేను వచ్చేసి ఆయిల్ ఫ్రై చేస్తాను, ఎందుకంటే తాలింపులు ఎకిలింపులు ఏమి లేవు కాబట్టి ఇందులో మామూలుగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను మంచి అరోమా కోసం. ఓకేనా? నాకు ఇలా ఫ్రై చేసుకునే దానికన్నా డ్రైగా ఫ్రై చేసుకుంటాను. ఒక్కొక్కసారి చట్నీలు అయితే డ్రై, మామూలుగా టిఫిన్స్లోకి అయితే డ్రై ఫ్రై చేస్తాను. ఇట్లా మన అన్నంలోకి తినాలనుకుంటే కనుక ఇలా ఆయిల్ ఫ్రై చేసుకుంటాను అనమాట. దీంట్లో కొబ్బరి కూడా యాడ్ చేసుకోండి. అవి కూడా యాడ్ చేసుకుని 10 మినిట్స్ ఉంచుకున్న తర్వాత రెండు ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు తీసేసి మిక్సీ పట్టేసుకోవడమే. మరీ మార్చేయకండి, వేరుశనగలు మాడితే పచ్చడి టేస్ట్ మారిపోద్ది. ఓకేనా? దోరగా ఫ్రై చేసుకోండి అంతే. అండ్ నెక్స్ట్ ఈ రెండు ఫ్రై అయిపోయినప్పుడు మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ బాగానే ఉంది, పని చేస్తే మొత్తం అన్నీ ఒకసారి అయిపోద్ది అనుకుంటే కనుక మొత్తం అన్నీ యాడ్ చేసుకోండి. అండ్ మొత్తం అంటే పచ్చిమిర్చి, నేను వేసే ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా. ఓ పక్క రైస్ అయిపోతే రైస్ అయితే కుక్ చేస్తున్నాను. ఇవాళ అంత పెద్ద బాండీలో వండుతున్నాను చూసారు రైస్, లేదంటే చిన్న గిన్నెలో వండుకున్నాను ఇవాళ రైస్ బాగుందని చూపిస్తున్నాను అంతే. అండ్ నెక్స్ట్ వచ్చి ముందు అదే బాండీలో 2 స్పూన్లు కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి, మరి బాగుంటుంది పచ్చడి. అందులో జీలకర్ర, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి.
యాడ్ చేసుకుంటే మనం బాగా మగ్గిపోయినప్పుడు అవి కట్ చేసేసుకోండి, లేకపోతే కనుక మొహం మీద పడిపోతాయి అనమాట. టప్ టప్ అని పేలిపోతూ ఉంటాయి, <laughs> మొహం కూడా పేలిపోద్ది. అండ్ నెక్స్ట్ కట్ చేసేసుకోండి, అది మాత్రం మర్చిపోకండి. అండ్ దాంట్లో చింతపండు చూసారు పట్టు చింతపండు వేసుకోండి. అలాగే ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. నూనె చూసారు అంత వేసాను. ఆ టమాటా కూడా యాడ్ చేసి మూత పెట్టేసి ఓ 10 నిమిషాలు ఉంచుకోండి, లేకపోతే కనుక మగ్గాలి కదా టమాటా కూడా. అవన్నీ మగ్గిపోయినప్పుడు అవి కూడా తీసి చల్లారి పెట్టుకుని దీంట్లో యాడ్ చేసుకోండి. లేదు అవి ముక్కలు చక్కలుగా ఉంటాను అలగవు అనుకున్నప్పుడు ముందే మిక్సీ పట్టేసుకుని రెడీగా ఉండండి, ఓకేనా. నేనైతే మొత్తం దాంట్లో యాడ్ చేసేసి నేను ఒకసారి గ్రైండ్ చేసుకుంటున్నాను. మిక్సీ బాగానే పనిచేస్తుంది మనకి. అందులో వాటర్ వేయకండి, ఇలాగే చక్కగా గట్టిగానే పచ్చడి చేసుకోండి. ఇలా చక్కగా చేసుకున్న తర్వాత కొద్దిగా బాగా నలిగింది అనుకున్నప్పుడు ఒక 7-8 ఎల్లుల్లిపాయలు చెత్తకొట్టి పచ్చి అందులో వేసేయండి. ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. ఎంత రైస్ అయినా.